ఉంటామండి. మా సైడ్ కరెంట్లు ఉండవు, మిక్సీలు ఉండవు. నువ్వు చెప్పు.
ఉల్లిపాయలు, అల్లము, ఎల్లుల్లి కలిపి నూరుతున్నాను. ఏ బాబాయ్, నీకు రాని పిన్ని.
చెప్పే బాబాయ్.
ఇలాంటి వీడియోలు తీసుకుంటారు.
ఉన్న ఒక చిన్న పల్లెటూరు గ్రామం, మాది బాగా ఏజెన్సీ. మాకు కరెంటు కూడా అందుబాటులో ఉండదు. మేము ఇలాగే నూరుకొని వేసుకుంటామండి. చికెన్ కైనా ఇలాగే వేసుకుంటాము, మటన్ కైనా ఇలాగే వేసుకుంటాం. గుడ్లు వండుకోవాలన్నా ఇలాగే నూరుకుంటాం. కారం కూడా మేము ఇలాగే నూరుకొని వేసుకుంటామండి. మేము కారం అది ఆడించుకోవడానికి మాకు అందుబాటులో మిల్లీలు అవి ఉండవు. రోడ్డు సదుపాయం కూడా మాకు లేదు.
మెత్తగా నూరేసామండి.
మెత్తగా నూరేసామండి. మిక్సీలో ఆడితే ఎలా ఉంటుందో ఇలా రుబ్బుకుని ఇలా నూరేసుకుని అలాగే ఉంటుంది. రుబ్బిన దానికన్నా ఇలా నూరుకునేదే బాగుంటుంది. మిక్సీలో కన్నా ఇలా రుబ్బుకుంటే బాగుంటుంది అండి. మేము ఎక్కువ ఇలాగే నూరుకొని వేసుకుంటాము ప్రతిదాన్ని. చికెన్ అయినా మటన్ అయినా గుడ్లు వండుకోవాలన్నా ఇలాగే వాడుకుంటాం.